అఖండ జ్యోతి పత్రిక జనవరి పంతొమ్మిది వందల నలభై ఒకటి. పంతొమ్మిది వందల నలభై ఒకటి జనవరి నాటి ఈ అఖండ జ్యోతి పత్రిక సంచికను మనం ఈరోజు పరిశీలిస్తున్నాం.
అవును.
ఇందులో కాలం యొక్క ప్రాముఖ్యత నుండి ఆమ్, ఆధ్యాత్మిక సాధన, మానసిక ప్రశాంతత, ఇంకా జీవితంలోని ఒడిదుడుకులను ఎదుర్కోవడం వరకు ఎన్నో అంటే ఆసక్తికరమైన లోతైన విషయాలున్నాయి.
నిజమే, ఎనభై ఏళ్లకు పైగా క్రితం ప్రచురించబడిన ఆ ఆలోచనలు ఇప్పటికీ విలువైనవి.
కరెక్ట్. ఈ పత్రికలోని ముఖ్యాంశాలు, కథలు, ఆలోచనల లోతుల్లోకి ఇప్పుడు వెళ్దాం.
వెళ్దాం. ఇది కేవలం పాతపత్రిక కాదు సుమండి, ఆనాటి సమాజానికి మార్గనిర్దేశం చెయ్యాలనే తపన కనిపిస్తోంది ఇందులో.
అవును అవును.
ఆధ్యాత్మికత, నైతికత, ఆచరణాత్మక జీవనం ఈ మూడింటిని సమన్వయం చేసే ప్రయత్నం కనిపిస్తుంది.
ఉమ్.
కథలు, వ్యాసాలు, సూక్తులు ఇలా ఎన్నో రూపాల్లో విలువైన అంశాలున్నాయి.
సరే, మొదటగా పత్రిక కాలం విలువ గురించి చాలా గట్టిగా చెబుతోంది. పంతొమ్మిది వందల నలభై గడిచిపోయింది, పంతొమ్మిది వందల నలభై ఒకటి వచ్చింది అని గుర్తుచేస్తూ సమయం ఎంత విలువైందో వివరిస్తోంది.
అవును, క్వీన్ ఎలిజబెత్ ఉదాహరణను కూడా ఇచ్చారు కదా. చివరి క్షణాల్లో ఆమె జీవితకాలాన్ని పొడిగించమని వేడుకున్నా ఎవ్వరూ సహాయం చేయలేకపోయారని.
ఆ, అది చెప్పారు. కాలం ఆగదని, గడిచిన క్షణం తిరిగి రాదనే సత్యాన్ని స్పష్టంగా చెప్పారు.
నిజమే, బాల్యం, యవ్వనం ఎలా తిరిగిరావో అలాగే గడిచిన కాలం కూడా అంతేనని, దాన్ని వృధా చేసుకుంటే అంటే తర్వాత బాధపడాల్సి వస్తుందని హెచ్చరించారు.
జీవితంలోని ప్రతి క్షణం ఒక ముత్యంలాంటిదని, వాటిని జారవిడుచుకోవద్దని కూడా సూచించారు.
ఆత్మ మన జీవితాన్ని తల్లి ప్రేమతో ఎలా కాపాడుతుందో అలాగే మనం కూడా మన సమయాన్ని జాగ్రత్తగా వాడుకోవాలనే పోలిక చెప్పారు. బావుందది.
గడిచిపోయిన కాలం నేను వెళుతున్నాను, మీరు కూడా వెళ్లాల్సిందే, మత్తులో మునగకండి అని హెచ్చరిస్తున్నట్లు వర్ణించటం అది కొంచెం ఆలోచింపజేస్తుంది.
అవును.
అయితే కొత్త సంవత్సరం ఒక కొత్త అవకాశమని, గతాన్ని తలిచి బాధపడకుండా భవిష్యత్తును నిర్మించుకోవడానికి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రోత్సహిస్తుంది.
మరి ఈ కాలాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి? దీనికి సమాధానంగా వేదాల నుండి కొన్ని సూక్తులను కూడా ఇచ్చారు.
ఓ అవునా?
యజుర్వేదం చెబుతోంది, నిత్యం ఉత్తమ కార్యాలు చేస్తూ సోమరితనం లేకుండా వందేళ్లు జీవించడానికి ప్రయత్నించాలి అని. అంటే ఊరికే సమయం గడపడం కాదు,
మంచి పనులతో నింపాలని.
అంతే, దాన్ని మంచి పనులతో నింపడాని సందేశం.
దీనికి సంబంధించిందే శ్రీమతి లిల్లీయల్ ఎలెన్ గారి వ్యాసంలో పని నాణ్యత గురించి చెప్పిన విషయం కూడా.
అవునవును,
ఏ పని చేసినా పూర్తి శ్రద్ధతో, నాణ్యతతో చెయ్యాలి. యజమాని చూస్తున్నాడా లేదా అని కాకుండా నిజాయితీగా పని చెయ్యడమే నిజమైన ఉన్నతికి మార్గమంటున్నారు.
ఇది చాలా ముఖ్యమైన విషయమండి. పనికి తగ్గ జీతం అనే ఆలోచనతో కాకుండా మనం చేసే పనికి, దానిలోని నైపుణ్యానికి విలువనిస్తూ ఆ దైవసేవగా భావించి పనిచేయాలని చెప్పారు.
అలా చేస్తే గుర్తింపదే వస్తుందని.
కరెక్ట్. అలా చేసినప్పుడు గుర్తింపు, పురస్కారం వాటంతటవే వస్తాయని భరోసా ఇస్తుంది. అంటే సమయాన్ని కేవలం గడపడమే కాదు, దాన్ని అర్థవంతమైన, నాణ్యమైన కృషితో నింపాలన్నది ఈ పత్రిక ఇచ్చే ఒక ముఖ్య సందేశం అనిపిస్తుంది.
సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం, మంచి పనులు చేయడం. వీటి తర్వాత ఆధ్యాత్మిక చింతన, విభిన్న మతాల పట్ల దృక్పథం గురించి కూడా పత్రికలో లోతైన చర్చ ఉంది.
ఉంది.
ముఖ్యంగా మహాత్మాగాంధీగారి సర్వధర్మ సమభావన, అది చాలా ఆసక్తికరంగా అనిపించింది.
నిజమే. ఆయన సహిష్ణుత, టాలరెన్స్ అనే పదం కంటే ఇది ఉన్నతమైనదని అన్నారు కదా.
అవును, ఎందుకని?
గాంధీజీ దృష్టిలో సహించడంలో ఎక్కడో చిన్న అంటే న్యూనతాభావం ఉంటుందని, ఆదరించడంలో కృపభావం ఉంటుందని, కాని సమభావనలో అన్ని మతాలను సమానంగా గౌరవించడం ఉంటుందని వివరించారు.
ఓ
మన మతం మాత్రమే సంపూర్ణ సత్యం కాదని, అన్నీ అసంపూర్ణమైనవే అని అంగీకరించినప్పుడే ఈ సమభావన సాధ్యమవుతుందని ఆయన అన్నారు. సత్యారాధన, అహింస మనకు ఇదే నేర్పుతాయని చెప్పారు.
సంకోచించం, అది మన కర్తవ్యమని గాంధీజీ చెప్పడం గమనించాల్సిన విషయం.
అన్ని మతాలు దైవదత్తమైన మనుషుల ద్వారా ప్రచారం చేయబడడం వల్ల వాటిలో అసంపూర్ణత ఉంటుందని, ఈ అవగాహన మన దివ్య చక్షువులను తెరిపిస్తుందని అన్నారు.
ఇదే తరహా ఆలోచన స్వామి వివేకానంద వ్యాసంలో కూడా కనిపిస్తుంది కదా?
అవును అవును. ఆయన అసలైన ధర్మం గ్రంథాలు చదవడంలోనో కర్మకాండలు చేయడంలోనో లేదని, అంతఃకరణ శుద్ధితో భగవంతుణ్ణి అనుభూతి చెందడమే నిజమైన ధర్మమని నొక్కి చెప్పారు.
బైబిల్ వాక్యాన్ని కూడా ఉదహరించారు, హృదయశుద్ధిగలవారు దేవుణ్ణి చూస్తారు అని.
కరెక్ట్. బాహ్య సాధనాల కంటే ఆంతరిక సాధన ముఖ్యమన్నారు. అన్ని మతాల లక్ష్యం ఆత్మను పరమాత్మతో ఏకం చేయడమే అయినా మార్గాలు వేరుగా ఉండొచ్చని వివేకానంద అన్నారు.
ఒక మతమే గొప్ప, మిగిలినవి తప్పు అనేవార్ని నమ్మవద్దని కూడా చెప్పారు.
అవును, నిజమైన సాధువు అందరి పట్ల ప్రేమ, సహనం కలిగి ఉంటాడని స్పష్టం చేశారు.
జ్ఞానం కలిగాక బాల్యపు బొమ్మల పట్ల ఆసక్తి పోయినట్లే భగవత్ సాక్షాత్కారం కలిగాక బాహ్య కర్మకాండల ప్రాముఖ్యత తగ్గుతుందని చెప్పిన పోలిక బాగుంది.
నిజమే. ప్రపంచంలో విభిన్న మతాలు ఉండటం మంచిదేనని, అది ప్రపంచానికి అందాన్నిస్తుందని కూడా అన్నారు గాంధీజీ, వివేకానంద ఇద్దరూ కూడా. అంటే బాహ్య ఆచారాల కంటే అంతర్గత శుద్ధికి, సమభావనకు ప్రాధాన్యత ఇవ్వడం ఈ పత్రికలోనే ఒక ముఖ్యమైన ఆధ్యాత్మిక సందేశం.
అంతర్గత అనుభూతి గురించి మాట్లాడుతూ వేదాంత దృక్కోణంలో స్వర్గ నరకాల గురించి చెప్పిన వివరణ కూడా చాలా చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును, మరణం తర్వాత కలిగే అనుభూతులో మనం జీవించి ఉన్నప్పుడు ఏర్పరచుకున్న నమ్మకాలు, భావనల మీద ఆధారపడి ఉంటాయని, అవి స్వప్నాల వంటి మానసిక స్థితులని వేదాంతం చెబుతోంది.
అంటే ఒక క్రైస్తవుడు తన నమ్మకాల ప్రకారం స్వర్గాన్ని ఊహించుకుంటే మరణానంతరం అలాంటి అనుభూతినే పొందుతాడని.
అవును. అలాగే ఒక ముస్లిం తన విశ్వాసాల ప్రకారం ఊహించుకుంటే అలాంటి అనుభూతినే పొందుతాడని వేదాంతం అంగీకరిస్తోంది. అయితే ఇవి జాగ్రత్తావస్థలోని కలల వంటివేనని, శాశ్వతం కాదని స్పష్టం చేస్తోంది.
స్వప్నంలాగా అనమాట.
అంతే. స్వప్నంలో ఎంతకాలం గడిచినట్లు అనిపించినా మెలకువ వచ్చాక అది కొద్దిసేపే అని తెలిసినట్లే ఈ స్వర్గ నరకాల అనుభవాలు కూడా అంతేనని వివరిస్తుంది.
ముక్తి పొందినవారు వీటికి అతీతులుగా ఉంటారని చెప్పారు.
అవును. వారు తమలోనే సమస్త జగత్తును చూస్తారని చెప్పడం అది ఉన్నతమైన తాత్విక చింతన. దీనికి కొనసాగింపుగానే ప్రభుమాయ అనే వ్యాసం కూడా ఉంది, జ్ఞానం యొక్క పరిమితుల గురించి.
ఓ.
పూర్తిగా తెలుసుకోవడం అసంభవమని, తెలుసు అని చెప్పేవారు, తెలీదు అని చెప్పేవారు కూడా ఒక స్థాయిలోనే ఉంటారని, కాని భగవత్ ప్రేమలో అన్నీ మర్చిపోయినవాడే నిజంగా తెలుసుకున్నవాడని చెప్పడం అది చాలా ఆసక్తిగా ఉంది.
అంటే జ్ఞానం, అజ్ఞానం ఇవన్నీ కూడా మాయలో భాగమేనా?
ఆ వ్యాసం అదే సూచిస్తుంది, నిజమైన అనుభూతి మాటలకు అతీతమైనదని. అలాగే అహంభావాన్ని విస్తరింపజేయండి అనే వ్యాసంలో కూడా అంతర్గత సాధన గురించే ప్రస్తావించారు.
ఆ, మనలోనే కామ క్రోధాది అడవులున్నాయని.
అవును, అసంభావన వంటి గుహలు, ప్రమాణాది నదులు ఉన్నాయని వర్ణిస్తూ, వీటిని దాటి నేను అనే భావాన్ని శరీరం నుండి విశ్వమంతటా విస్తరింపజేసి బ్రహ్మంలో లీనం చేయడమే సన్యాసమని మనువు చెప్పినట్లుగా వివరించారు.
గృహస్థులు కూడా ఇది చేయవచ్చని చెప్పారు.
సత్సంగం ద్వారా ఈ మానసిక సాధన చేయవచ్చని సూచించారు.
సరే, ఈ అంతర్గత ప్రయాణం, ఆధ్యాత్మిక సాధనల గురించి తెలుసుకున్నాక మరి రోజువారీ జీవితంలో ఎదురయ్యే కష్టాలను, సవాళ్లను ఎలా ఎదుర్కోవాలో కూడా పత్రిక చెప్పిందా?
చెప్పింది. దుఃఖాలను తట్టుకోండి అనే వ్యాసముంది. జీవితంలో ఆశయాలకు వాస్తవాలకు మధ్య ఉండే తేడాల గురించి, కొన్ని కష్టాలు తప్పవని అంగీకరించాల్సిన అవసరం గురించి చెప్పారు.
అంటే వ్యవహారిక కర్మయోగంలాగా అనవసరమైన కోరికలు తగ్గించుకోవడం.
కరెక్ట్. అనవసరమైన మానసిక కోరికలను తగ్గించుకోవడం ద్వారా సుఖం పొందవచ్చని సూచించారు. మన చింతల్లో చాలా వరకు మన తప్పుడు అలవాట్లు, ఇతరుల పట్ల తప్పుడు వైఖరులు,
కల్పిత అహంభావం.
అవును, అవివేకపు ద్వేషాల వల్లే వస్తాయని విశ్లేషించడం అది మనల్ని ఆలోచింపజేస్తోంది. బెర్ట్రాండ్ రసల్ మాటల్ని కూడా ఉటంకించారు. చిన్న విషయాలకు అతిగా చింతించడం, కోపగించుకోవడం వల్ల వృధా అయ్యే శక్తితో పెద్ద పనులే చేయవచ్చని.
సమస్య వస్తే అది తప్పించుకోలేనిది అయితే చింతించవద్దు అని, నివారించగలిగితే ప్రయత్నించాలని, కొంచెం సరసత ఉండాలని చెప్పడం కూడా ఆచరణాత్మక సలహాలాగా ఉంది.
ఉంది.
సంయమనం, సమదృష్టితో కష్టాలను ఎదుర్కోవడం ద్వారా శాంతి పొందవచ్చని ఈ భాగం చెబుతోంది. దీనికి సంబంధించిందే ఆరోగ్యం, శక్తి గురించి శ్రీ నిత్యానంద పారిక్ గారి వ్యాసం కూడా.
అవును, అందులో క్రోధం, చింత, ఈర్ష్య, ద్వేషం ఇవి శరీరాన్ని, మనస్సును పాడుచేస్తాయని హెచ్చరించారు కదా.
అవును, క్రోధం శరీరాన్ని కాల్చే అగ్ని అని, చింత చితితో సమానమని పోల్చారు. ఈ ప్రతికూల భావోద్వేగాల నుండి దూరంగా ఉండి శారీరక, మానసిక శక్తులను పెంపొందించుకోవడం అవసరమని, అప్పుడే ఇతరులకు మేలు చేయగలమని సూచించారు.
మరి కష్ట సమయాల్లో ధర్మాన్ని ఎలా పాటించాలి? విపత్తి ధర్మం కథ దాని గురించేనా?
అవును, కురుదేశంలో కరువు వచ్చినప్పుడు ఋషి ఉపస్థి ఆకలితో ఆ, ఒక అంత్యజుడు తిని వదిలిన మినుములు తిన్నారు. కాని అతని ఇచ్చిన నీరు తాగలేదు.
ఎందుకు?
ఎందుకంటే ఆకలి తీర్చుకోవడం అప్పుడు ప్రాణం నిలుపుకోవడానికి అవసరమైన విపత్తి ధర్మం. కాని నీరు వేరే చోట దొరికే అవకాశం ఉంది కాబట్టి అక్కడ సాధారణ ధర్మాన్నే పాటించారు.
ఓ, అంటే ఆపత్కాలంలో విచక్షణతో ధర్మాన్ని అనుసరించాలని.
అంతే. హిందూ జాతి సంక్షోభంలో ఉన్నప్పుడు ఇలాంటి విపత్తి ధర్మాన్ని పాటించవచ్చనే ఆలోచన ఆనాటి పరిస్థితుల దృష్ట్యా రచయిత వ్యక్తం చేశారు.
మరణభయం గురించి కూడా ఒక వ్యాసముంది, శ్రీ శివదత్తజీ శాస్త్రిగారు రాసింది.
ఉంది. మృత్యువును పగలు తర్వాతొచ్చే రాత్రిలా, పని తర్వాతొచ్చే విశ్రాంతిలా చూడాలని అన్నారు. శరీరం పాత బట్టల వంటిదని, ఆత్మ కొత్త శరీరాన్ని ధరించడం సహజమని గీతాశ్లోకాన్ని కూడా ఉటంకించారు.
మరణం దుఃఖకరంగా అనిపించడానికి కారణం మరణం కాదు, మనకున్న మమకారమేనని చెప్పారు.
అవును, సాంసారిక వస్తువులు, బంధాల పట్ల మనకున్న ఆసక్తి అదే కారణమని స్పష్టం చేశారు. ఈ ఆసక్తిని వదిలితే మరణం బాధాకరంగా ఉండదని, సుఖప్రదంగా మారుతుందని చెప్పారు. ఓడ దిగేటప్పుడు ఓడలోని వస్తువులపై మమకారం లేకపోతే ప్రశాంతంగా దిగుతాం కదా.
నిజమే.
అలాగే జీవితం నుండి నిష్క్రమించేటప్పుడు కూడా ఉండాలని చెప్పడం అది మంచి పోలిక.
విచారబలంతో దీర్ఘజీవితం అనే వ్యాసం కూడా ఇలాంటి సానుకూల దృక్పథాన్ని ప్రోత్సహిస్తుందనుకుంటా.
అవును, దీర్ఘాయువు కోసం బలమైన కోరిక, సానుకూల ఆలోచన అంటే సంకల్ప బలం అవసరమని ప్రో కేపీ టండన్ అన్నారు. నేను చిరకాలం యవ్వనంతో ఆరోగ్యంగా ఉంటాను అని దృఢంగా భావిస్తే ఉత్సాహం, శక్తి కలుగుతాయని సూచించారు.
ప్రకృతి నియమాలను పాటించడం, చెడు సాంగత్యం, చెడు ఆలోచనలకు దూరంగా ఉండటం.
ఇతరులను క్షమించడం, అందరినీ ప్రేమించడం ఇవన్నీ ఆత్మకు శాంతినిచ్చి ఆయుష్షుని పెంచుతాయని వివరించారు. ఆహారం, గాలి, నీరు, నిద్ర వంటి భౌతిక విషయాలతో పాటు మానసిక ఆరోగ్యం, దైవ ప్రార్థన కూడా ముఖ్యమని సలహా ఇచ్చారు. మొత్తం మీద ప్రతికూలతను అధిగమించి సానుకూల దృక్పథంతో జీవించాలనేది ఈ వ్యాసాల సారాంశం.
ఇక త్యాగం, సంతృప్తి గురించి చెప్పిన కథలు అవి చాలా ఆకట్టుకున్నాయి. పండిట్ జగన్నాథప్రసాద్ చెప్పిన రాంకాబాంకా దంపతుల కథ.
హా, పేదరికంలో ఉండి కూడా దొరికిన బంగారు నాణేల సంచిని తిరస్కరించడం అది నిజమైన వైరాగ్యానికి నిదర్శనం.
అందులో ఆ భార్య అంటుంది కదా, స్వామీ, బంగారానికి దుమ్ముకు తేడా ఏమిటి? దుమ్మును దుమ్ముతో ఎందుకు కప్పుతున్నారు అని.
అవును, అది వారి నిర్లిప్తత స్థాయిని తెలియజేస్తుంది. ఇది లేమి వల్ల వచ్చిన వైరాగ్యం కాదు, వివేకంతో కూడిన త్యాగం. ఆ దంపతులు గొప్ప భక్తులై మోక్షం పొందారని చెప్పడం నిస్వార్థతకు లభించే గౌరవాన్ని సూచిస్తుంది.
షేక్ సాది గులిస్తాన్ నుండి అనువదించిన ఒక రొట్టెతో సంతృప్తి కథ కూడా దాదాపు ఇదే నీతిని చెప్తుంది.
చెగుతుంది. రాజదర్బారులు పనిచేసే అన్నకంటే కష్టపడి స్వతంత్రంగా బార్లీ రొట్టె తినే తమ్ముడే ఎక్కువ స్వేచ్ఛగా, గౌరవంగా ఉన్నట్లు చూపించారు.
తమ్ముడు అన్నను అడుగుతాడు, నీవు నాలాగా కష్టపడి పనిచేయకూడదా, దాస్యపు సంకెళ్ల నుండి విముక్తి పొందవచ్చు కదా అని.
పెద్దల సేవ చేస్తూ బతకడం కంటే బార్లీ రొట్టె తిని నేలపై పడుకోవడం మేలని అతను అనడం. అంటే కొద్దిపాటితో సంతృప్తి చెందితే ఎవరికీ బానిసగా ఉండాల్సిన అవసరం లేదని స్పష్టం చేస్తుంది.
ఈ రెండు కథలు భౌతిక సంపద కంటే ఆత్మగౌరవం, సంతృప్తి ముఖ్యమని తెలియజేస్తున్నాయి.
కరెక్ట్.
పత్రికలో కొన్ని అంటే కొంచెం విలక్షణమైన విషయాలు కూడా ఉన్నాయి. బంగారం చేసే తాంత్రికులు అనే కథనం లాంటివి.
హా, బ్రిటిష్ కెప్టెన్ జార్జ్ కార్టర్ రంగూన్లో కలిసిన సైనో బర్మీస్ స్త్రీ గురించి, ఆమె పాదరసంతో బంగారం చేయగలదని, అయినా ఆమెకు ధనంపై ఆసక్తి లేదని చెప్పడం వింతగానే ఉంటుంది.
అలాగే డార్జిలింగ్లో లామామఠ సాధువులు మంత్రాలతో కాళ్లు బాగుచేశారని చెప్పడం.
అవును, ఆ కాలంలో ప్రచారంలో ఉన్న యోగిక శక్తులపై నమ్మకాన్ని అది ప్రతిబింబిస్తుంది. భారతదేశంలో ఇలాంటి యోగులు ఇంకా ఉన్నారని రచయిత పేర్కొన్నారు.
టాల్ఫ్రై కథ ముగ్గురు తపస్సులు కూడా బాగుంది. విశ్వాసం యొక్క శక్తిని చూపిస్తోంది.
అవును, ముగ్గురు నీవు, ముగ్గురు మేము, మమ్మల్ని దయచూడు స్వామి అనే ఆ అమాయక ప్రార్థన.
వాళ్ళు ఆచార్యుడు నేర్పిన శాస్త్రోక్త ప్రార్థన మరిచిపోయి నీటిపై నడిచివచ్చి మళ్లీ అడగడం.
అది చూసి ఆ ఆచార్యుడు వారి పాత ప్రార్థనే గొప్పదని గ్రహించడం. అంటే పుస్తక జ్ఞానం, కర్మకాండల కంటే నిష్కల్మషమైన విశ్వాసమే భగవంతునికి చేరువ చేస్తుందని తెలియజేస్తోంది.
ఇక నాస్తిక మతం ఎలా వ్యాపించింది అనే పౌరాణిక కథనం సంగతేంటి? బృహస్పతి చార్వాకుడిగా మారాడా?
ఆ కథనం ప్రకారం బృహస్పతి చార్వాకుడుగా మారి అసురులలో నాస్తికత్వాన్ని ప్రచారం చేసి వారిని బలహీనపరిచారని ఉంది. దేహమే ఆత్మ, ఇంద్రియ సుఖాలే పరమావధి అనే వాదనాది.
అసురులు మొదట ఒప్పుకోలేదట కదా?
లేదు, ప్రశ్నించారు. కాని చివరికి ఆనందమయ కోశమే బ్రహ్మ అనే సిద్ధాంతంతో వాళ్లు భ్రమలో పడి నాశనమయ్యారని చెబుతుంది.
ఓ, అంటే నాస్తికత్వం లేదా భౌతికవాదం యొక్క మూలాల గురించి ఒక పౌరాణిక వివరణ ఇచ్చే ప్రయత్నమన్మాట.
అవును, నేటికీ ఈ చార్వాక మతాన్ని అనుసరించేవారున్నారని, ఇది భ్రమనా లేక విధిలిఖితమా అని రచయిత ఒక ఆలోచనను వదిలిపెట్టారు.
స్వాస్తిక్ చిహ్నం గురించి పండిట్ మోహన్ శర్మగారి వ్యాసం కూడా ఉంది.
ఉంది. దాని ప్రాచీనత, వివిధ సంస్కృతులలో దాని ప్రాముఖ్యతను వివరించారు. హిందూ, బౌద్ధ, జైన.
జర్మనీలో దాని వాడుకను కూడా ప్రస్తావించారు. క్రైస్తవుల క్రాస్, ముస్లింల అర్ధచంద్రుడు కూడా దీని రూపాంతరాలేనని ఒక విశ్లేషణ కూడా ఉంది.
అవును, జైనులు దీనిని పూజలో ఎలా ఉపయోగిస్తారో, దానిలోని ఐదు బిందువుల అర్థాన్ని అర్హంత్, సిద్ధ, ఆచార్య, ఉపాధ్యాయ, సాధు వివరించారు. ఇది శుభం, మంగళం, కళ్యాణానికి ప్రతీకగా విశ్వమానవాళికి కళ్యాణ మార్గాన్ని సూచించే అమర సందేశంగా పేర్కొన్నారు.
చివరగా పత్రికలో అక్కడక్కడా కనిపించే సూక్తులు, చిన్న కథలు కూడా ఎంతో విలువైనవి అనిపించాయి. సదృష్టి కథలాంటివి.
అవును, బాలుడైన నామదేవుడు చెట్టు బాధన తెలుసుకోవడానికి తన కాలుపై గాయం చేసుకోవడం జీవకారుణ్యం యొక్క ప్రాముఖ్యతను బాగా తెలియజేస్తుంది.
తల్లి ద్వారా చెట్లలో కూడా జీవముందని తెలుసుకుని ఆ అనుభవంతో గొప్ప భక్తుడిగా మారడం సమస్త జీవుల పట్ల ఏకత్వభావన ఎంత ముఖ్యమో చెబుతుంది.
నిజమే. అలాగే వేదసూక్తులలో కూడా కలిసిమెలిసి ఉండాలని, మంచి మాటలు పలకాలని, సోదరులు కలహించుకోకూడదని అథర్వవేదం చెప్పడం.
అందరూ కలిసి ఉండాలని, మంచి సంభాషణలు చెయ్యాలని, మనస్సులను జ్ఞానవంతం చేసుకోవాలని ఋగ్వేదం చెప్పడం.
ఇవన్నీ సామాజిక సామరస్యం, పరస్పర ప్రేమ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతున్నాయి.
ఇంకా కొన్ని సూక్తులు కూడా ఉన్నాయి. ఇతరులకు బాధ కలిగించేవారు తమను తామే గాయపరుచుకుంటారు.
నిజం మాట్లాడే అలవాటు అందమైన చేతివ్రాత లాంటిది, అభ్యాసంతో వస్తుంది.
సముద్రపు ఒడ్డున వెటికితే గవ్వలే దొరుకుతాయి. ముత్యాలు కావాలంటే లోతుకు మునగాలి. ఇవి చిన్నవే అయినా చాలా లోతైనవి.
అవును, విశ్రాంతి మృతులకు, పని జీవితులకు. విచారశీలి కావడం వల్ల మనిషి మనిషి అవుతాడు. నిస్వార్థ కర్మ చేయడం వల్ల దేవత కాగలడు. సుసంగతితో ఉన్నతి, కుసంగతితో పతనం. ఇలా ఎన్నో ముత్యాల్లాంటి మాటలు ఈ పత్రికలో ఉన్నాయి.
మొత్తం మీద అఖండ జ్యోతి జనవరి పంతొమ్మిది వందల నలభై ఒకటి సంచికను పరిశీలిస్తే ఆనాటి ప్రజలకు ఆధ్యాత్మికత, నైతికత, వ్యక్తిగత ఎదుగుదల, సామాజిక బాధ్యతలపై ఒక సమగ్రమైన దృష్టిని అందించే ప్రయత్నం జరిగిందనిపిస్తోంది.
అనిపిస్తుంది. కాలం విలువను గుర్తించడం నుండి సర్వధర్మ సమభావన, అంతఃకరణ శుద్ధి, కష్టాలను తట్టుకోవడం, నిస్వార్థత, సంతృప్తి, విశ్వాసం, జీవకారుణ్యం వరకు ఎన్నో శాశ్వత విలువలను ఈ పత్రిక స్పృశించింది.
గాంధీజీ, వివేకానంద వంటి మహనీయుల ఆలోచనలతో పాటు సామాన్యులకు సైతం అర్థమయ్యే కథలు, ఆచరణీయమైన సూచనలు కూడా ఉన్నాయి.
అవును, ముఖ్యంగా బాహ్య ఆచారాల కంటే అంతర్గత అనుభూతికి, భౌతిక సంపద కంటే మానసిక ప్రశాంతతకు, ద్వేషం కంటే ప్రేమకు, భయం కంటే విశ్వాసానికి ప్రాధాన్యత ఇవ్వాలనే సందేశం. అది బలంగా వినిపిస్తోంది.
ఈనాటి మన పరిశీలన నుండి మనం గ్రహించాల్సిన ముఖ్యమైన విషయం బహుశా ఇదేనేమో. మనం బయట ప్రపంచంలో వెతికే శాంతి, బలం, సంతృప్తి చాలా వరకు మన అంతరంగంలోనే ఉన్నాయి.
కరెక్ట్. మన ఆలోచనలను, దృక్పథాన్ని సరిదిద్దుకోవడం ద్వారా, ఇతరుల పట్ల కరుణతో మెలగడం ద్వారా జీవితాన్ని మరింత అర్థవంతంగా మార్చుకోవచ్చు.
నామదేవుడు చెట్టుబాధను తన బాధగా భావించినట్లు ఇతరుల పట్ల, ప్రకృతి పట్ల ఆ ఏకత్వ భావనను పెంపొందించుకోవడం ఎంత ముఖ్యమో ఈ పత్రికలోని అనేక రచనలు పదే పదే గుర్తుచేస్తున్నాయి.
ఖచ్చితంగా. అది వ్యక్తిగత ఉన్నతికి, సామాజిక శ్రేయస్సు కూడా కీలకం.
ఈ పత్రికలోని ఆలోచనల స్ఫూర్తితో మన దైనందిన జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న సంఘటనల పట్ల మన స్పందనలను గమనిస్తూ, అనవసర చింతనలు, ప్రతికూల భావోద్వేగాలను తగ్గించుకుంటూ సానుకూల దృక్పథంతో ముందుకు సాగడానికి ప్రయత్నించడం గురించి ఆలోచించవచ్చు.
అవును. అంతర్గత శాంతిని పెంపొందించుకుంటూ బయట ప్రపంచంలో మన బాధ్యతలను నిర్వర్తించడం ఎలాగో మననం చేసుకోవచ్చు.